ఎలా ఉన్నారు? బాగున్నారా అమ్మా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మా రెండు కిలోల టమాటాలు తీసుకున్నాను. ఏ కలర్లో ఉన్నాయో టమాటాలు చూడండి ఒకసారి మీరేని. ఇలా టమాటాలు తీసుకుంటే గట్టిగా ఉంటుంది అనమాట ముక్క. రెండు కిలోలు తీసుకున్నాను. ఇగో మట్టి కుండలో పోసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇందులో వేయవలసింది చిన్న ముక్కలు కోసుకొని మట్టి కుండలో వేసుకున్నాను. ఇప్పుడు నేను ఇందులో వేయవలసింది ఏంటంటే పసుపు. కొద్ది పసుపులో మాత్రం మీరు కొంచెం మంచి పసుపు తెచ్చుకొని వేసుకోండి, బాగుంటుంది పసుపు. శుభ్రంగా కాయలు శుభ్రం నీళ్ళల్లో పోసి కడుక్కోవాలి, తుండుతో తుడుచుకోవాలి, ప్యానేసి ఆరబెట్టుకోవాలి. తర్వాత తడి లేకోకుండా కోసుకొని ముక్కలు కోసుకొని ఈ రకంగా పెట్టుకోవాలి నేను పెట్టినట్టు. ఇప్పుడు ఇదిగోమ్మా మూడు చెంచాలు పసుపు వేసానమ్మా, మూడు స్పూన్లు పసుపు వేసాను. ఇక ఇప్పుడు పావు కిలో ఉప్పు వేస్తున్నాను. పావు కిలో రెండు కిలోల కాయలకి పావు కిలో ఉప్పు వేస్తున్నాను. సాలకపోతే చింతపండు కలిపేటప్పుడు ఆ పులుసు ఉంటుంది కాబట్టి అప్పుడు వేసుకోవచ్చు మనం, ఓకేనా? అదమ్మా అలా కుదుపుకుంటే చక్కగా అన్ని ముక్కలకి అయిపోతుంది అనమాట. చూడండి ఒకసారి మీరేని ఎలా కుదుపుతున్నా, అలాగా కుదుపుకుంటే అన్ని ముక్కలకి వచ్చేస్తుంది. చూసావా ఎలా నీరు పట్టేసిందో? రేపటికల్లా నిండా ముక్కలు నిండిపోతాయి అన్నమాట నీళ్ళు. ఇలాగే ముక్కలు ఊరుతాయమ్మా మూడు రోజులు. నాలుగో రోజున తీసి ఎండబెట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండమ్మా అమ్మ చూడండి, మూడు రోజులు ఊరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముక్కలు తీసేవాలి. ఈవేళ తీసి ఎండలో వేసుకోవాలి. అందుకని నేను తీస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలాగ జల్లెడ పెట్టుకొని జల్లెడలో వేసుకోవాలి. నీళ్ళు కూడా ఎండబెట్టాలమ్మా, నీళ్ళు కూడా ఎండబెట్టాలి. ఒక్క ముక్క కూడా చెక్కు చెదరలేదు, నీళ్ళు వరకే వచ్చినాయి. ఇలాంటి కాయలు పెట్టుకుంటే ఇలాగ వస్తాయి అన్నమాట. ఇదమ్మా ఇప్పుడు ఈ నీళ్ళు మిగిలినాయి కదా, ఈ నీళ్ళల్లో మన చింతపండు ఎంతవరకు అయితే వేసుకుంటామో అంతవరకు వేసుకోవాలి. నూట యాభై గ్రాముల చింతపండు పడుతుంది. నేను మొత్తం పీసులు కూడా తీసేసి ఇందులో వేస్తాను. వేసి తీసుకుని వెళ్ళి ఇవి కూడా ఎండలో పెట్టాలి. ఇవి ఇవి నీళ్ళు కారిపోయిన తర్వాత ఎండలో ఎండలో పెట్టాలి. చూడమ్మా ఒక్క సుక్క నీళ్ళు లేకుండా పిండాము. ఇలా పిండుకోవాలి మీరు. ఇగో చింతపండు నూట యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. అన్ని పీసులన్నీ ఏరుకోవాలి. అగో పీసులు అక్కడ పెట్టాను, చూపిస్తాను.
ఇప్పుడు మనం పైకి తీసుకెళ్తాం కదా, కుండ ఇలాగుంటే ఎవడైనా ఒక రాయి విసిరాడు అనుకో బొక్క పడిపోద్ది. అందుకని చెప్పి ఈ తపాల్లో, స్టీల్ తపాల్లో వేసి తీసుకెళ్తున్నాను. ఎండలో పెడతాను, రండి సూతురు గారు. ఇగమ్మా ఎండబెట్టాము చూసారా, ఎలాగా ముక్క ముక్క ఏనుగా ఏరి ఏరి పెట్టేసినామన్నమాట. ఎండబెట్టాము. ఇక పులుసు ఇక్కడేమో ఎండబెట్టాను పులుసు. ఇదిగో చూడండి గింత తపాలతో గుడ్డ కట్టుకోవాలి, ఎందుకంటే దుమ్ము ధూళి పడుకోకుండా ఏమైనా లాక్కోకుండా ఉంటాయి కదా, గుడ్డ కట్టుకోవాలి. ఇదమ్మా ఇవి వాటికి ఎండిపోయినాయి ముక్కలు. ఇవి ఎప్పుడెప్పుడు తెచ్చినాను పైనుంచి. చూడండి ముక్కలు ఎంత బాగా ఎండినాయి. మరి ఇంతకంటే గట్టిగా ఎండిపోతే బాగోదు పచ్చడి. ఇంకో ఈ చింతపండులోనే ఇది పులుసులో చింతపండు వేసాను కదా, ఇది కూడా మూడు రోజులు మూడు రోజుల నుంచి పైన పెట్టాను, ఇవి తీసుకొచ్చాను. ఇప్పుడు మిర్చి పడతాను, వేస్తాను, చూడండి, చూసి మీకు లాస్ట్ని చూపిస్తాను. అమ్మ ఇందులో ఉప్పు పసుపు వేసాం కాబట్టి ఒకటే మిర్చి పట్టుకొని తెచ్చుకోవాలా. చూడండి అమ్మా, ఇదిగో మిర్చి పట్టుకొని తీసుకొచ్చాం, తీసేస్తున్నాను అంతా. ఇదిగోండి అమ్మ, ఇప్పుడు చింతపండు వేసేద్దాము. ఇందులో చింతపండు మనం రోలు ఉంటే రోట్లు వేసి రుబ్బుకోవచ్చు, రోలు ఉంటే. మా చిన్న రోలు కింద పోతుందని నేను ఇందులో వేస్తున్నాను. రోలు ఉన్న మాత్రం రోట్లు వేసుకొని రుబ్బుకోండి చక్కగా, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగమ్మ ఒక్క చింతపండు మిర్చి పట్టుకొని రావాలి. ఇదిగోండమ్మా ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ నీళ్ళల్లోనూ ఇప్పుడు మనం పట్టుకున్న ఇది టమాటా రసం తీసేసిన తాలూకు తొక్క ఎండబెట్టాం కదా, అది వేస్తున్నాను ఇప్పుడు. ఎంతలా టమాటా రసంలో ఒకసారి చూడండి మీరు. ఈ టమాటా రసాన్ని ఒకసారి మనం చేయితో కలుపుకోవాలి. ఇదమ్మా టమాటాలు రసం మనం ఎండబెట్టుకున్న టమాటాలు ఆడించుకుంటే ఇలా పోయింది అనమాట. ఇప్పుడు ఇది చింతపండు, చింతపండు నూట యాభై గ్రాములు తీసుకున్నాను అన్న కదా, ఈ చింతపండు ఈ గిన్నెలో వేసా, ఇది కూడా ఇందులో కలిపేస్తున్నాను. ఇప్పుడు మనం కలిపేసుకోవాలి ఇది కూడా. ఇప్పుడు మీరు చూడాలి, ఎందుకంటే ఈ రెండు కలిపాను. ఇప్పుడు కలపవలసినవి ఏంటని చూస్తే అప్పుడు టమాటా పచ్చడి తయారవుతుంది అనమాట. ఇదిగోమ్మా ఉప్పు ఇదే గలాస్తాను ఉప్పు వేసాను, ఒక్క గలాసుడు ఉప్పు వేసాను, పావు కిలో ఉప్పు కదా. ఇదే గలాస్తాను కారం వేస్తున్నాను. ఇంకా మనం వేసుకోవాలనుకుంటే కారం చూసుకొని అర అరగలాసు కారం పట్టిద్ది, కానీ నేను చూసి వేస్తాను. మా పిల్లలు చిన్నపిల్లలు ఒక రవ్వ ఎక్కువగా తినలేరు. అమ్మ ఎల్లుల్లిపాయలు చూసారా, చిన్న పాయలు ఒలుచుకోవాలి, పెద్దవి కాకోకుండా కొంచెం చిన్నవి అనుకో బాగా పడతాయి, బాగుంటాయి అన్నమాట పాయలు. అందుకని ఇవి తీసుకున్నాను నేను, ఇందులో వేసేస్తున్నాను చూడండి.
ఇదిగోండమ్మా, ఆపిండి రెండు స్పూన్లు ఆపిండి వేస్తున్నాను చూడండి. ఇదిగోండమ్మా, ఒక్క స్పూను మెంతిపిండి వేస్తున్నాను చూడండి. ఇదిగోండమ్మా, ఇప్పుడు అన్నీ ఇందులో వేసేసాను కదా, ఇప్పుడు మనం కలుపుకుందాం అనమాట. ఇదిగోండమ్మా చూడండి, మీకు ఏది సాలలేదు ఇప్పుడే చూసుకోండి. కారం సాలకపోయినా కానీ ఉప్పు సాలకపోయినా కానీ వేసేసుకోండి. ఇప్పుడని వేసుకున్న తర్వాత గోచ చేసేలోకి పెట్టుకుంటే సక్రంగా మీరు బయట పెట్టుకున్నా ఒకటే, లేదనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాన్నాళ్ళు పట్టు ఉంటుంది, ఇది చక్కగా ఉంటుంది. కారం మనకి సరిపోగా వేసుకోండి. మేమైతే మాత్రం సరిపోగానే వేసుకున్నాము, మీరు చూసుకొని వేసుకోండి. అయిపోయింది. మాత్రం ఇప్పుడు పెట్టలేదు, తాలింపు మాత్రం ఇప్పుడు పెట్టలేదమ్మా నేను. ఎందుకు పెట్టలేదంటే నల్లగా అయిపోద్దని పెట్టలేదు. కావాల్సినప్పుడు తీసుకుని పెట్టుకుంటుంటాం, అందుకని చెప్పి తాలింపు పెట్టలేదు. కొంతమంది తాలింపు పెట్టి దీనిపైన వేసి చూపిస్తారు, కాదనలా. మరి నాకు అంత అంటే పిల్లలు ఉన్నారు కదా, కొద్దిగా తింటారు, అప్పుడప్పుడు మనం చేసుకొని తింటే రుచిగా ఉంటుందని నేను తాలింపు పెట్టలేదు. మీకు నచ్చితే మీరు తాలింపు పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. మీకు నచ్చితే Srikakulam palle Ruchulu పెద్దమ్మ నచ్చిలా ఉంటే లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు పెద్దదన్న కదా, మర్చిపోవద్దు, ఎప్పుడు మర్చిపోకుండా నన్ను చూడాలని మరి కోరుకుంటున్నాను.